ఇది ఎక్కడ దొరికినా అస్సలు వదలకండి. కేవలం ఇరవై నాలుగు గంటల్లో మీ జీవితాన్ని మారుస్తుంది. మీ ధన సంపాదనను పెంచుతుంది. ఆర్థిక సమస్యలను తొలగించేస్తుంది. మిమ్మల్ని గొప్ప ధనవంతులుగా మారుస్తుంది. మీ కష్టాలన్నీ కూడా తొలగించి మీ దశను మార్చేసే శక్తి దీనికి ఉంది. ముందుగా ఈ మొక్కను ఒక్కసారి చూడండి. ఈ మొక్క చాలా అందమైనది, చాలా విలువైన పుష్పాలను కూడా కలిగి ఉంటుంది. ముఖ్యంగా మనం దేవీ దేవతల పూజల్లో ఈ పుష్పాన్ని ఉపయోగిస్తాము. మరి ఆ పుష్పం ఏమిటో తెలుసా? ఆ పుష్పంతో ఏం చేయాలి, ఏం చేస్తే మీ జీవితం మారిపోతుంది అనే విషయాన్ని ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. వీడియోను అస్సలు మిస్ చేయకండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మన ఇళ్ల చుట్టూ చాలా రకాల చెట్లు మొక్కలు కనిపిస్తూ ఉంటాయి. ఇవి కొన్ని వ్యాధులను నయం చేయడానికి లేదా మన సమస్యలను తొలగించుకోవడానికి ఉపయోగపడుతూ ఉంటాయి. కానీ ఆ విషయం చాలామందికి తెలియదు. కొన్ని మొక్కలు చాలా అద్భుత శక్తులను కలిగి ఉంటాయి. ఆ మొక్కలు మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని అద్భుతంగా మార్చేస్తాయి. ఈ మొక్కలతో మనకు ఉండే సమస్యలను, కష్టాలను, బాధలను తొలగించుకోవచ్చు. మన సుడిని తిప్పుకోవచ్చు, ధనవంతులమవ్వచ్చు, జీవితంలో ఎదురయ్యే సమస్యలను తొలగించవచ్చు. మరి ఇంతకీ ఈ మొక్క ఏమిటంటే మందార మొక్క. మందార మొక్కను మందారం లేదా హైబిస్కస్ అని పిలుస్తూ ఉంటారు. మందార పూలు చాలా చాలా శక్తివంతమైనవి. మందార పూలు ఎరుపు, తెలుపు, గులాబీ, పసుపు ఇలా రకరకాల రంగుల్లో లభిస్తూ ఉంటాయి. ఆయుర్వేదంలో మరియు మన ధార్మిక పూజలలో ఈ పూలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ మందార మొక్క మన ఇళ్ల దగ్గర సులభంగా కనిపిస్తూ ఉంటుంది. చాలామంది దీన్ని తమ తోటలలో లేదా గార్డెన్లో అందం కోసం నాటుతూ ఉంటారు. జాతకంలో మంగళదోషం ఉన్నవారు ఈ మొక్కను ఇంట్లో నాటితే మంగళదోషం తొలగిపోతుంది. పొట్ట నొప్పి తగ్గించడానికి ఈ మొక్క ఆకులను ఎండబెట్టి వాటిని టీలాగా కాచి తాగితే పొట్టలో నొప్పి తగ్గుతుంది. పొట్టలో పురుగులు ఉన్నా కూడా చనిపోతాయని ఆయుర్వేదంలో చెప్పబడింది. కిడ్నీ స్టోన్స్ ఉన్నవారు మందార ఆకులు పుష్పాలను పొడి చేసేసి రెండు గ్లాసుల నీటిలో ఒక టీ స్పూన్ పొడి వేసి కాచి ఒక గ్లాస్ నీరు మిగిలే వరకు మరిగించి వడకట్టి ఉదయం సాయంత్రం ఖాళీ కడుపుతో తాగాలి. పదిహేను రోజుల పాటు ఈ విధంగా చేస్తే ఏ రకమైన కిడ్నీ స్టోన్స్ అయినా విసర్జించబడుతుంది. ఐరన్ లోపం ఉన్నవారు మందార పుష్పాలతో టీ తయారు చేసి బెల్లంతో కలిపి తాగితే శరీరంలో ఐరన్ లోపం తగ్గుతుంది. రక్తహీనత సమస్య శాశ్వతంగా తొలగిపోతుంది. రక్తహీనత మంగళగ్రహం వల్ల వస్తుందని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఈ మందార పుష్పం లక్ష్మీదేవి, దుర్గాదేవి మరియు హనుమంతుడికి ఎంతో ఇష్టమైనది. హనుమంతుడికి ఈ పుష్పాన్ని సమర్పిస్తే సంపద, సుఖ సమృద్ధి కలుగుతాయి. శుక్రవారం రోజు లక్ష్మీదేవిని ఎర్రటి మందార పూలతో పూజిస్తే ధన సంపాదన పెరుగుతుంది. మంగళదోష నివారణ కోసం మంగళదోషం ఉన్నవారు ఈ మందార మొక్కను ఇంట్లో నాటి ప్రతిరోజు ఒక మందార పుష్పాన్ని శ్రీరాముణ్ణి ధ్యానిస్తూ హనుమంతుడికి సమర్పించాలి. కనీసం మూడు నెలల పాటు ఇలా సమర్పిస్తే మంగళదోషం పూర్తిగా తొలగిపోతుంది. మందార చెట్టుకు ప్రతి కాలంలోనూ పూలు పూస్తూ ఉంటాయి. మందార చెట్టును అందరూ ఇంటికి ముందు లేదా పెరట్లో పెంచుకుంటూ ఉంటారు. ఆ మందార చెట్టుకు ఎన్ని పూలు పూస్తే అంత సంపద కలుగుతుందని నమ్ముతూ ఉంటారు. అంటే మన పెరట్లో ఉండే మందార చెట్టుకు ఎంత ఎక్కువగా పుష్పాలు పూస్తే అంత సంపద వస్తుందని నమ్ముతూ ఉంటారు. దేవతా వృక్షాలలో మందార చెట్టుకు ప్రత్యేక స్థానం ఉందని చెప్పారు. నాలుగు కాలాల్లో పువ్వులు పూసే చెట్టు ఈ మందార చెట్టు. ఇంట్లో ఉంటే ఎప్పటికీ ధనం ఇంట్లో నిలుస్తుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఎరుపు రంగు పూల చెట్టును ఇంట్లో పెంచుకోవటం ఎంతో శుభకరం. మీరు బయటికి వెళ్ళేటప్పుడు ఆ చెట్టును చూస్తూ వెళ్ళండి, అంతా శుభమే జరుగుతుంది. చెట్టంతా కూడా నిండుగా పువ్వులు పూసి ఉన్న చెట్టును చూసి బయటికి వెళ్తే మనసంతా కూడా ఎంతో సంతోషంగా నిండిపోతుంది. ఇక మానసిక దోషాలు కూడా ఆ మందార చెట్టు పోగొడుతుంది. మీరు చెట్టు నిండా పూలు ఉన్న ఆ చెట్టును చూసి బయటికి వెళ్తే మీ పనులలో విజయం కలుగుతుంది. మందార చెట్టును మీ ఇంట్లో ఉంచుకోవటం వల్ల అతి తొందరలో lakshmi devi kataksham కూడా మీకు కలుగుతుంది. ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా మందార చెట్టు ఎన్నో ఉపయోగాలను కలిగి ఉంటుంది. ఎటువంటి మందార చెట్టును ఎవరైతే ఇంటి దగ్గర పెంచుతారో వారి ఇంట్లోకి భూత, ప్రేత, పిశాచాలు రావు. నెగిటివ్ ఎనర్జీ రాదు, దుష్ట శక్తులు రావు. ఎవరి ఇంటి దగ్గర అయితే మందార మొక్క ఉంటుందో ఆ ఇంట్లోకి చెడు శక్తులు ప్రవేశించలేవు. నరదృష్టి, నరఘోష, చెడు ప్రయోగాలు లాంటివి ఏమీ కూడా ఇంటికి తగలవు. ఇంటి దగ్గర మందార చెట్టు ఉంటే లక్ష్మీదేవి ఉన్నట్టే. మందార చెట్టును ఇంటికి ఎదురుగా కుడివైపున పెంచటం వలన ఎటువంటి ఆర్థిక సమస్యలు రాకుండా ఉంటాయి. ధనం విపరీతంగా వస్తుంది. ధన సంపాదన పెరిగే ఛాన్స్ ఉంటుంది. మందార చెట్టును పెంచే వారి ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉండవు. మానసిక ఒత్తిడి కూడా ఉండదు. మందార మొక్కతో ఇన్ని లాభాలు ఉన్నాయి. ఇక ధనలాభం కలగాలి అని కోరుకునేవారు, ధన సమస్యలు పోవాలి అని కోరుకునేవారు చక్కగా ఐదు మందార పువ్వు మొగ్గలతో ఒక పరిహారం చేయండి చాలు, విపరీత ధనలాభం కలుగుతుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అసలు ఏమి చేయాలంటే ఏమీ లేదు. ముందు ఐదు మందార మొగ్గలు తెచ్చుకోండి. మీ ఇంటి దగ్గర మందార చెట్టు ఉంటే ఆ చెట్టువి కోసి తెచ్చుకోవచ్చు, లేదా పొరుగింటి వారి చెట్టు నుండి అయినా సరే కోసి తెచ్చుకోవచ్చు. తెచ్చుకొని వాటిని ఒక ఎరుపు రంగు వస్త్రంలో వేసి ఆ వస్త్రంలోనే గుప్పెడంత గల్లుప్పు వేసి కొంచెం కర్పూరం పొడి వేసి చిటికెడు పసుపు వేసి వీటన్నిటినీ కూడా మూట కట్టేసి మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా ఈ చిన్న పరిహారం చేసుకుంటే ధన ఆకర్షణ కలుగుతుంది. వ్యాపారం చేసేవారు ఈ మూటను మీ గల్లా పెట్టెలో పెట్టుకుంటే జన ఆకర్షణ కూడా కలుగుతుంది. ఇది చాలా రహస్యమైన పరిహారం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క చిన్న పరిహారాన్ని చాలా ఈజీగా చేసుకునే పరిహారాన్ని చేసుకోండి. ఈ పరిహారాన్ని ఆదివారం లేదా మంగళవారం రోజున చేసుకోండి. అలాగే అమావాస్య తిథిలో కూడా చేసుకోవచ్చు. ఇలా చేస్తే ఇరవై నాలుగు గంటల్లో మీ జీవితం మారిపోతుంది. మీ ధన సంపాదన పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. కనుక మీరు కూడా మందార మొగ్గలతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి.
ఈ సమయంలో చాలామందికి ఇంట్లో మొక్కలు పెంచటం అంటే చాలా ఇష్టం. అనేక రకాల మొక్కల్ని ఇళ్లల్లో పెంచుతూ ఉంటారు. కానీ మొక్కల్ని పెంచాలనే మక్కువతో కొంతమంది తెలియక పెంచకూడని మొక్కల్ని కూడా ఇంటి దగ్గర పెంచేస్తూ ఉంటారు. అయితే ఈ నాలుగు మొక్కలను అస్సలు ఇంట్లో పెంచకూడదు. కాదని పెంచితే లక్ష్మీదేవి ఇంటికి రానే రాదు, కటిక పేదరికం అనుభవిస్తారని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలని అందరూ కోరుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి అంటే సాక్షాత్తు ధనానికి అధిపతి. ఎవ్వరికి ఐశ్వర్యం సిద్ధించాలన్నా ఆమె అనుగ్రహంతోనే జరుగుతుందని నమ్మకం. అందుకే అందరూ వివిధ రూపాల్లో ఉన్న లక్ష్మీదేవి పటాలు, బొమ్మలను పూజిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి సకల సంపదలకు ఆదిదేవత. ఆ తల్లి అనుగ్రహం ఉంటే చాలు అన్నీ లభిస్తాయంటారు మన పెద్దలు. లక్ష్మీదేవిని చంచల స్వభావి అని కూడా అంటారు. అమ్మవారి అష్టోత్తరంలో చంచలాయే నమః అనే నామం కూడా ఉంది. దీనికి కారణమేమిటంటే ఏ దేవుని ఉపాసన చేస్తారో ఆ దేవుని తత్వము ఉపాసకుని వద్దకు వస్తుంది. దాని అనుసారంగా లక్షణాలు కనబడుతూ ఉంటాయి. శ్రీలక్ష్మి ఉపాసన చేసినచో ధనప్రాప్తి కలుగుతుంది. ఈ ఉపాసన తగ్గినచో అహం జాగృతమై ఆ దేవత తత్వము ఉపాసకుల్ని వదిలి వెళ్ళిపోతుంది. అప్పుడు సొంత తప్పును ఒప్పుకోక మనుషులు లక్ష్మి చంచలమైనదని అంటూ ఉంటారు. కానీ ఇక్కడ గుర్తుంచుకోవలసిన విషయం ఏమిటంటే నిజంగా లక్ష్మీదేవి చంచలమై ఉన్నట్లయితే తను శ్రీ మహావిష్ణువు చరణాలను ఎప్పుడో వదిలేసి ఉండేది. కాబట్టి లక్ష్మీదేవి చంచలమైనది కాదు, మన భక్తి చంచలమైనది అనే విషయాన్ని అందరూ కూడా తెలుసుకోవాలి. అయితే లక్ష్మీదేవికి కొన్ని రకాల మొక్కలంటే ఇష్టం ఉండదు. ముఖ్యంగా ఈ నాలుగు మొక్కలు ఉంటే ఇంట్లోకి లక్ష్మీదేవి రానేరాదు.
ఆ ఇంట్లోని వారు పేదరికాన్ని అనుభవిస్తారు అని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఈ మొక్కలు ఇంట్లో ఉంటే తీసి పారేయండి, లేదంటే కష్టాల కడలిలో పడతారు, సర్వం కోల్పోతారు. జాగ్రత్తగా ఉండకపోతే మనకు ఎన్నో రకాలుగా మేలు చేసే చెట్లే మనల్ని ఇబ్బందులకు గురి చేస్తాయి. చెట్లు గ్రహాల అనుకూల ప్రతికూల ప్రభావంతో సంబంధాన్ని కలిగి ఉంటాయి. అందుకే మనం చాలా మొక్కలను, చెట్లను పూజిస్తూ ఉంటాం. సృష్టిలో మనకు ఉపయోగపడే ప్రతిదీ దైవ స్వరూపమే, దైవ సమానమే. చాలా వరకు చెట్లన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తూ ఉంటాయి. అందుకే చాలామంది ఇంటి బయట మొక్కల్ని పెంచుతారు. కానీ కొన్ని చెట్లను ఇంటి దగ్గర పెంచుకుంటే లక్ష్మీదేవి ఇంటికి రాదని, పేదరికం అనుభవిస్తారని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ చెట్లు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇంట్లో పెంచకూడని మొట్టమొదటి మొక్క ఏమిటంటే ఈత చెట్టు. ఈత చెట్టును ఈ మధ్యకాలంలో అలంకార చెట్టుగా ఇంటి బయట పెంచుతూ ఉన్నారు. కానీ ఈ ఈత చెట్టు అందంగా ఉన్నప్పటికీ కూడా ఇంటి దగ్గర పెంచకూడదు. ఒకవేళ మన ప్రమేయం లేకుండా ఈత చెట్లు మొలిచిన వాటిని పీకి పడేయాలి. లేదంటే ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు, ఉన్న లక్ష్మి పోతుంది, ఆర్థిక ఇబ్బందులు పెరుగుతాయి, పేదరికం అనుభవిస్తారు. ఈత పండ్లు తింటే ఆరోగ్యానికి మంచిది. కానీ ఇంట్లో పెరిగిన ఈతకాయలు తింటే మంచి ఫలితాలు రావు. ఇంట్లో ఈత చెట్టు ఉంటే అది కుటుంబ సభ్యుల ఆర్థిక పురో అభివృద్ధికి ఆటంకం కలిగిస్తుంది, అనారోగ్య సమస్యలను తెచ్చిపెడుతుంది. ఈత కళ్ళు, ఈతకాయలు ఆరోగ్యకరమైనవే అయినప్పటికీ కూడా అవి ఇంట్లో పెరిగిన ఈత చెట్టు నుండి తీసినవి అయితే మేలు జరగదు, కీడు జరుగుతుంది. లక్ష్మీదేవికి ఈత చెట్టు అంటే అస్సలు నచ్చదు. కనుక ఇంటి దగ్గర ఈ ఈత చెట్టు అస్సలు పెంచకూడదు. ఇక ఇంట్లో పెంచకూడని రెండవ చెట్టు ఏమిటంటే రేగిపండు చెట్టు. రేగి చెట్టును ఎవరైతే ఇంటి దగ్గర పెంచుతారో వారు ఖచ్చితంగా పేదరికంలోనికి వెళ్ళిపోతారు. రేగిపండు తినడానికి ఎంతో రుచిగా ఉంటుంది. భోగి పళ్ళల్లో కూడా వీటిని వాడుతారు. రేగిపళ్ళు సాక్షాత్తు ఆ సూర్యభగవానుడి స్వరూపం. పురాణాల్లో కూడా రేగిపళ్లకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. కానీ రేగి చెట్టును ఇంట్లో పెంచకూడదు. రేగి చెట్లను ఇంట్లో పెంచటం వలన పేదరికం వస్తుంది. ఆర్థిక పరంగా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటారు. ఇంటి సభ్యులపై ప్రతికూల ప్రభావం ఉంటుంది. ఎవరి ఇంట్లో అయితే రేగి చెట్టు ఉంటుందో వారు నిత్యము అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. శారీరకంగా, మానసికంగా ఏ విధంగా ప్రశాంతత ఉండదు. లక్ష్మీదేవి కూడా ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. మూడవ మొక్క ఏమిటంటే యాలుకల మొక్క. యాలకులంటే లక్ష్మీదేవికి ఇష్టమే అయినప్పటికీ ఇంట్లో యాలకుల మొక్కను పెంచితే లక్ష్మీదేవి ఇంటికి రాదు, పేదరికానికి దారితీస్తుంది. యాలకుల మొక్కలు పెంచే ఇంట్లో ఉండడానికి లక్ష్మీదేవి ఏమాత్రం ఇష్టపడదు అని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు.
సాధారణంగా మన తెలుగు వాళ్ళు ఎవ్వరూ కూడా యాలకుల మొక్కలను ఇంట్లో పెంచరు. ఎందుకంటే ఇక్కడ వాతావరణం యాలకుల మొక్కలు పెంచడానికి అనుకూలంగా ఉండదు. ఒకవేళ తెలియక పెంచితే వెంటనే ఆ యాలకుల మొక్కల్ని తొలగించేయండి, లేదంటే పేదరికం అనుభవిస్తారు. అలాగే ఇంట్లో పెంచకూడని నాలుగో మొక్క ఏమిటంటే చింత చెట్టు. ఎప్పుడూ కూడా చింత చెట్టును ఇంట్లో నాటకూడదు. ఎందుకంటే చింత చెట్టు ఇంట్లో ప్రతికూల శక్తిని ప్రేరేపిస్తుంది. చింత చెట్టు ఉన్న ఇంట్లో చింతలు ఎక్కువగా ఉంటాయని, దుష్ట శక్తులు ఉంటాయని, దుష్ట శక్తులు ఉన్న ఇంట్లోకి lakshmi devi రాదు. ఇక వాస్తుపరంగా చింత చెట్టు ప్రతికూల ప్రభావాలను కలిగి ఉంటుంది. ఇంట్లో చింత చెట్టు నాటితే ఆ ఇంట్లోని వారి ఆరోగ్యం పాడవుతుంది. ఏమాత్రం సుఖ సంతోషాలు ఉండవు. అనేక ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అప్పటి వరకు బాగున్న జీవితం ఉన్న ఫలంగా కష్టాల ఊబిలోనికి కూరుకుపోతుంది. కాబట్టి ఎన్ని ప్రయోజనాలు ఉన్నా, ఎంత స్థలం ఉన్నా చింత చెట్టును ఇంట్లో పెంచవద్దు. కోరి పేదరికాన్ని తెచ్చుకోవద్దు. ఈ నాలుగు మొక్కల్లో పాటు రావి చెట్టును కూడా ఇంట్లో పెంచకూడదు. రావి చెట్టుకు మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. అన్ని వృక్షాలలోకెల్లా రావి చెట్టు పరమ పవిత్రమైనదని శ్రీమద్భాగవతంలో శ్రీకృష్ణ భగవానుడే చెప్పాడు. రావి చెట్టును విష్ణు నివాసంగా పరిగణిస్తారు. అశ్వత్థ వృక్షంగా ప్రసిద్ధికెక్కిన ఈ రావి చెట్టు క్రింద పరమ భక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం వదిలిపెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు. సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపమే రావి చెట్టు అని విశ్వసిస్తూ ఉంటారు. కానీ రావి చెట్టును పూజించటం వల్ల శనీశ్వరుని బాధలు తొలగిపోతాయని కూడా చెప్పబడుతోంది. ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. ఈ చెట్టు యొక్క బెరడు, ఆకులు ఎన్నో వ్యాధుల నివారణకు ఉపయోగపడతాయని ఆయుర్వేద నిపుణులు చెప్తూ ఉన్నారు. రావి చెట్టును పూజించటం హిందూ మతంలో చాలా ముఖ్యమైన ఆచారం. దాదాపుగా ప్రతి దేవాలయంలోనూ రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టును భగవత్ స్వరూపంగా హిందువులు భావిస్తూ ఉంటారు. కానీ ఇంత విశిష్టత కలిగిన రావి చెట్టును ఇంటి దగ్గర పెంచకూడదు. ఇంటి దగ్గర రావి చెట్టును పెంచితే lakshmi devi anugraham తగ్గిపోతుంది. ఇంటి దగ్గర రావి చెట్టు మొలిచినా కూడా దానిని తీసివేయాలి. తీసేసి ఎక్కడైనా సరే పవిత్ర స్థలంలో, దేవాలయాల్లో నాటాలి. లేదంటే పేదరికం అనుభవిస్తారు. రావి చెట్టును ఇంట్లో పెంచటం వలన దరిద్ర దేవత అనుగ్రహం కలుగుతుంది. lakshmi devi ఇంటికి అస్సలు రాదు. ఈ నాలుగు చెట్లను ఇంట్లో పెంచటం వలన లక్ష్మీ అనుగ్రహానికి దూరమవుతారు. ఆర్థిక సమస్యలు వస్తాయి, పేదరికం అనుభవిస్తారు. వీటితో పాటు ముళ్ళు ఉండే మొక్కలను కూడా ఇంటి దగ్గర పెంచకుండా ఉంటే చాలా మంచిది. త్వరగా lakshmi anugraham సిద్ధిస్తుంది. కనుక ఇంటి దగ్గర చెట్లు పెంచేవారు ఎలాంటి మొక్కలు పెంచాలి, ఎలాంటి మొక్కలను పెంచకూడదు అనే విషయాన్ని తెలుసుకొని జాగ్రత్త పడండి.